అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సోమవారం స్వస్థాల దినమందు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చిన వారు ఎవరిని కూడా ఆయన బాగు చేయలేను, ఇది నా వల్ల కాదు, ఇది నాకు జరగదు అని చెప్పలేదు. ఎవరు ఏ రోగంతో ఆయన దగ్గరికి వచ్చినా కానీ యేసు ప్రభువారు వారిని బాగు చేసి పంపినట్లు మనం చూస్తున్నాం. ఇదే బైబిల్ మిషన్ ప్రతిష్టత అందుకున్న ఫాదర్ మంగుమూరు దేవదాసయ్య గారు తెలియజేస్తూ, రోగులను కొందరిని చూచి, రోగులను కొందరిని చూచి బాగు చేయనని అనలేదు, రోగముల తీరది పరికించి బాగు చేయాలే ననలేదు, రోగముల నివారణకైనా యోగముల్తా చెప్పలేదు, యోగ యోగుల మించు వైద్య యోగితానని రుజువుగొన్న యేసుక్రీస్తు వారి కథ వినుడి దేశీయులారా, యేసుక్రీస్తు వారి కథ వినుడి. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అయ్యగారు ఈ చరణం రాస్తూ మరి రోగులను కొందరిని చూచి ఆయన బాగు చేయలేదని అనలేదు. రోగముల తీరిది, దాని తీరిది, పలానా జబ్బు ఇదని పరీక్షించి నేను బాగు చేయనని అనలేదు. రోగముల నివారణ కొరకు మీరు ఆ యోగం చేయండి, ఈ యాగం చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అని యేసు ప్రభువారు యోగాలు చేయమని చెప్పలేదు. మరి తానే పరమ వైద్యుడై ఉండి, ఈ దేవా నాకు ఈ బలహీనతతో ఉన్నాను, నన్ను బాగు చేయని ఆయన ఆశ్రయించిన వారందరూ కూడా దేవుడు బాగు చేసి పంపినట్లు మనం చూస్తున్నాం. అలాగే మరి బలహీనతతో ఉన్నావా, చెప్పుకోలేని సమస్యతో ఉన్నావా, మరి ఈ బలహీనతని పలానా ఊరితో పలానా వారితో చెప్పలేని పరిస్థితి కనుక నీవు ఉంటే పరమ వైద్యుడని యేసు ప్రభువారితో నీ కష్టం చెప్పుకో. ఆయన నీ మాటలు అంగీకరించి మరి నిన్ను బాగు చేసేవాడై ఉన్నాడు. అలాగున మరి నిన్ను ఆదరించి నిన్ను బాగు చేసి తన మహిమరాకడకు నిన్ను ఆయత్తపరుచుకునేటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.